హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మోబిక్లో యాభై వేలు తీసుకుంటే ఈఎంఐ ఎలా కన్వర్ట్ అవుతుంది, అది సిక్స్ మంత్స్కి ఎలా కన్వర్ట్ అవుతుంది, నైన్ మంత్స్కి ఎలా కన్వర్ట్ అవుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా తీసుకున్న వాళ్ళకి చాలా ఉపయోగంగా ఉంటుంది. సపోజ్ మనం యాభై వేలు తీసుకున్నామంటే మనకి సిక్స్ మంత్ నెక్స్ట్ నైన్ మంత్సే ప్రొవైడ్ చేస్తారన్నమాట ఈఎంఐ కట్ పే చేసుకునే దానికి. సిక్స్ మంత్ అంటే మనకి తొమ్మిది వేల రెండు వందల నాలుగు రూపాయలు అనేది ఇంట్రెస్ట్తో సహా మనం ఈఎంఐ పే చేయాలి. నెక్స్ట్ నైన్ మంత్స్ అంటే ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు అనేది ఈఎంఐ పే చేయాలన్నమాట. తొమ్మిది నెలలు అంటే మనకి అమౌంట్ కొంచెం తగ్గుతాయి, ఈఎంఐ ఎక్కువ ఉంటుందన్నమాట. సిక్స్ మంత్ అంటే అమౌంట్ పెరిగిపోతుంది, ఈఎంఐ తగ్గిపోతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఇంట్రెస్ట్ కూడా మీకు మంత్లీ ఇంట్రెస్ట్ కాబట్టి ఇంట్రెస్ట్ కూడా నైన్ మంత్స్కి మీకు కొంతవరకు ఎక్కువ ఉంటుందన్నమాట. సిక్స్ మంత్స్కి కొంతవరకు తక్కువ ఉంటుందన్నమాట. మీకు మంత్లీ ఇంట్రెస్ట్ కాబట్టి ఎలాగైనా మీకు ఫోర్ పర్సెంట్ దాకా ఇంట్రెస్ట్ అనేది ఛార్జ్ చేస్తారు. మీకు యాభై వేలు తీసుకుంటే మీకు డిస్ట్రిబ్యూట్ అమౌంట్ మీ బ్యాంక్లో క్రెడిట్ అయ్యేది వచ్చి నలభై ఆరు వేల మూడు వందల పంతొమ్మిది రూపాయలు అనేది క్రెడిట్ అవుతుంది. ప్రాసెసింగ్ ఫీజు కింద మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు వీళ్ళు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ ప్రీ ఈఎంఐ అనేసి నూట నలభై రూపాయలు అందులోనే కట్ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ యాన్యువల్ ఇంట్రెస్ట్ రేట్ అనేది చూస్తాను, ముప్పై నాలుగు పాయింట్ నైంటీ నైన్ పర్సెంట్ అని ఇచ్చున్నారనమాట. దగ్గర దగ్గర మీకు ఫోర్ రూపీస్ దాకా ఛార్జ్ చేస్తారు వీళ్ళు. నెక్స్ట్ అదేవిధంగా టెన్యూర్ చూసినట్టే six month amount per E M I వచ్చి మీకు సిక్స్ మంత్ అంటే తొమ్మిది వందల తొమ్మిది వేల రెండు వందల నాలుగు రూపాయలు అనేది ఈఎంఐ పే చేయాలా మీరు. కంపల్సరీ ఈఎంఐ ఐదో తేదీ తేదీ మీరు కంపల్సరీ పే చేయాలన్నమాట. ఇప్పుడు మేము లోన్ అప్లై చేసింది వచ్చి నవంబర్ ఒకటో తేదీ, కానీ మాకు లోన్ అమౌంట్ క్రెడిట్ అయింది వచ్చి మాకు నవంబర్ పదమూడో తేదీ క్రెడిట్ అయింది. కానీ ఈఎంఐ కన్వర్ట్ అయింది మాకు డిసెంబర్ ఐదో తేదీ. ఈఎంఐ అనేది ఫస్ట్ ఈఎంఐ స్టార్ట్ స్టార్ట్ అవుతుందన్నమాట. అప్పుడు కరెక్ట్గా పే చేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా ఈఎంఐ అనేది కన్వర్ట్ అవుతుంది. ఇక్కడ మీరు ఛార్జెస్ మొత్తం చూడొచ్చు. మా ఈఎంఐ డేట్ కూడా స్టార్ట్ డేట్ ఇచ్చి ఉంటారు. నెక్స్ట్ ఎండింగ్ డేట్ కూడా ఇక్కడే సమ్మరీ అనేది ఉంటుంది మీకు. అక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. టోటల్ ఇంట్రెస్ట్ మీరు చూడొచ్చు, ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు అనేది సిక్స్ మంత్కి ఇంట్రెస్ట్ అనేది ఛార్జ్ చేస్తారనమాట. మీరు కావాలంటే త్రీ డేస్లో ఫ్రీ క్యాన్సిలేషన్ పీరియడ్ అని ఉంటుంది. అప్పుడు కావాలంటే మీరు క్యాన్సిల్ చేసుకోవచ్చు. సపోజ్ మీరు ఏదైనా ఈఎంఐ మిస్ అయినారంటే మాత్రం Bounse charges అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారనేది కూడా వీళ్ళు మెన్షన్ చేసి ఉంటారు. నెక్స్ట్ అదేవిధంగా లేట్ పేమెంట్ ఛార్జెస్ మీకు three point fifty four percent అనేది తెచ్చున్నారు. అది ఫోర్ పర్సెంట్ దాకా మీకు ఫోర్ రూపీస్ దాకా మీ దగ్గర కలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ ఫర్ క్లోజర్ ఛార్జెస్ అని కూడా ఇచ్చుండారు, అదే సేమ్గా ఇచ్చుండారు. Next recovery agent one Mobikwik system అనేసి వాళ్ళు నియమించబడిన ఏజెంట్లు ఉంటారనమాట ఆ ఏరియాలో. వాళ్ళు ఈఎంఐ కానీ మిస్ అయినామంటే తప్పకుండా వాళ్ళు కలెక్ట్ చేయకుండా వదలరు, తప్పకుండా మమ్మ మనల్ని టార్చర్ చేస్తారనమాట. కాల్స్ మెసేజ్ ఇలా చేసుకుంటూ ఉంటారు.
అదేవిధంగా నైన్ మంత్స్ టెన్యూర్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, మనకు అమౌంట్ పర్ ఈఎంఐ వచ్చి ఆరు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయలు అనేది ఛార్జ్ చేస్తారు. ఈఎంఐ పే చేయాలి ఐదో తేదీ, మనము సేమ్ డేట్ ఐదో తేదీ ఉంటుంది. నెక్స్ట్ టోటల్ ఇంట్రెస్ట్ వచ్చి మనకి ఏడు వేల ఐదు వందల డెబ్బై మూడు రూపాయలు అనేది ఇంట్రెస్ట్ పడుతుంది అనమాట. Free cancellation period three days ఇందులోనూ ఇస్తారు మనకి. Bounce charges same five hundred రూపీసే ఉంటుంది. ఈ Bounse charges చాలామంది ఏమనుకు ఏమనుకుంటారంటే మనం ఈఎంఐ కట్టకపోతే మోబిక్విక్ వాళ్ళే ఛార్జ్ చేస్తారనుకుంటారు. కానీ అలా కాదు. మీరు సపోజ్ ఆటో డెబిట్ ఇచ్చుంటాం కాబట్టి చెక్ బౌన్స్ అయిందంటే వీళ్ళు ఐదు వందలు ఛార్జ్ చేస్తారు, బ్యాంక్ సైడ్ నుంచి కూడా ఫోర్ హండ్రెడ్ ఇలా ఛార్జ్ చేస్తారనమాట. అది మీ బ్యాంక్ అకౌంట్లో ఎప్పుడు అమౌంట్ పడుతుందో అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు కట్ చేస్తారు. మీకు ఎలాంటి మెసేజ్ కానీ ఏది రాదనమాట. అందువల్ల ఈఎంఐ మిస్ అయినప్పుడు ఇవన్నీ Bounse charges గుర్తుపెట్టుకోండి. మీరు ఇందులోనే ఐదు వందలు కాదు, మీకు బ్యాంక్ సైడ్ నుంచి కూడా కట్ అయిపోతూ ఉంటుంది. Next late payment charges same అలాగే ఉంటుంది. ఫర్ క్లోజర్ ఛార్జెస్ కూడా అలాగే ఉంటుంది. నెక్స్ట్ రిక్వైర్ ఏజెంట్ కూడా సేమ్ అలాగే మీకు నైన్ మంత్స్ ఈఎంఐలో కూడా వాళ్ళు తప్పకుండా పే చేయలేదంటే కాల్స్ మెసేజ్ చేసుకుని టార్చర్ చేస్తారనమాట. ఇలాంటి ప్రాబ్లం చాలామంది ఫేస్ చేస్తూ ఉండరు. మీరు కొత్తగా తీసుకున్న వాళ్ళు తక్కువ అమౌంట్ తీసుకొని కరెక్ట్గా పే చేసుకుంటే ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఈఎంఐకి ముందు రోజే మీరు పే చేసుకోవాలి. ఇది ఎలా పే చేయాలని కూడా నేను ఆల్రెడీ వీడియో కూడా చేసినాను. మీకు లోన్ తీసుకుంటే ఎలా పే చేసుకుని బయట రావాలని కూడా చెప్పినాను. ఇందులోనే పే లేటర్ అనేది కూడా ఉంటుంది. అందులోనే తీసుకొని ఈఎంఐ పే చేసుకుంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ ఒకటో తేదీ పే లెటర్ పే చేసుకొని మళ్ళీ అందులో తీసి ఈఎంఐ పే చే ఇలా చేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మూవీ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా రిప్లై ఇస్తాను. Okay friends, bye.